విశాఖపట్నం ఉత్తరాంధ్ర నుంచి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు, అలాగే India Prajabandhu party, Ophir ministries international నాయకులు, కీలక సభ్యులందరూ కూడా అంబేద్కర్ గారి యొక్క జయంతిని నిర్వహించుకోవడానికి రావటం జరిగింది. మరి దేశ పౌరులంతా ఈ సందర్భంగా ఒక విషయాన్ని గ్రహించాలని మీడియా మూలంగా తెలియజేసుకుంటున్నాం. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, తాను స్వీకరించిన మతాన్ని బాహాటంగా ప్రకటించుకోవచ్చు. మత స్వాతంత్ర్య హక్కును డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే మతం పేరిట జరుగుతున్నటువంటి విధ్వంసాలు ఇన్నన్ని కాదు, మతం పేరిట మరి ఎన్నో విధ్వంసాలు జరుగుతున్నాయి. భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో గత మూడు సంవత్సరాలుగా విధ్వంసం జరుగుతూనే ఉంది. మహిళలను వివస్త్ర వివస్త్ర చేసేసి సామూహిక మానభంగం చేసినటువంటి దుశ్చర్య ఈ దేశంలో మేము చూసాం. అలాగే మరి నిన్నగాక మొన్న వారం రోజులు పదిహేను రోజుల క్రితం మరి హైదరాబాద్ నుంచి విజయవాడ రాజమండ్రి వస్తున్నటువంటి అసలు పగడాల వారిని ప్రవీణ్ గారిని దారుణంగా హత్య చేసి అది రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారు. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు ఇలాంటి దుశ్చర్యలను ఖండిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి వారిని రానున్నటువంటి దినాలలో రా చట్టసభల్లో, రాజ్యసభల్లో కూర్చోబెట్టాలన్న ఉద్దేశంతో మరి మా గురువు గారు అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫిరి గారు ఇండియా ప్రజాబంధు పార్టీని స్థాపించారు. దేశమందంతటా కూడా ఇది జాతీయ పార్టీ, దేశమందంతటా కూడా గొప్ప ఉద్యమాన్ని తీసుకొచ్చి ఇండియా ప్రజాబంధు పార్టీ అధికారంలోకి వచ్చినాక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ కళ్ళైతే కన్నారో అలాంటి నవభారత నిర్మాణం కొరకు మేము ఉద్యమిస్తామని తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్.